చేస్తాము, ఇట్లాంటి మాటలు చెప్పడం మినహాయిస్తే దీనికి సమాధానం రావాల్సి ఉంటుంది. కానీ తెలుగుదేశం వాళ్ళు ఏమంటారు, దీనికి ఇంకోవైపు చూస్తే మీకు చెప్పాలంటే ఇప్పటికే మేము చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాము,
అని వాళ్ళ ఉద్దేశం.
ముఖ్యమైన ముఖ్యమైన వాళ్ళే కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో Pawan kalyan కు దాదాపు సమానమైన ఇద్దరి ఫోటోలు పెట్టండి ఆఫీసులో అనే దాకా మేము వెళ్ళాము. ఎవరు ఇంత ఇంత స్పష్టంగా ఎవరు చెప్పలేదు అంతకుముందు.
కొన్ని చోట్ల పెట్టారు, కొన్ని చోట్ల పెట్టలా.
chandrababu తర్వాత అది జరిగింది కొంతవరకు. కాబట్టి మేము ఇచ్చాము, అయితే ఎప్పుడు అలాగే ఇస్తామా? మాకంటూ మాకు లోకేష్, మాకు ఒక వ్యవస్థ, మా వారసుడు మాకు ఉన్నప్పుడు janasena janasena అని ఎట్లా వాళ్ళ రాజకీయం వాళ్ళు చూసుకోవాల్సిందే. కానీ తెలుగుదేశం పార్టీ ఇవన్నీ త్యాగం చేసి ఏదో చేస్తుంది అనుకోవటం కూడా అవాస్తవికమైన అంశము అనే మాట కూడా తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నారు. ఈ మధ్యలో bjp ఫ్యాక్టర్ కూడా ఒకటి ఉందని మనం గుర్తుపెట్టుకోవాలి. చిన్న ఫోర్సే అనుకోండి రాష్ట్రంలో, వీళ్ళు కూడా చిన్న ఫోర్సే కదా.
అవును.
ఒకటైతే నిజం బ్రహ్మనాయుడు, ఖచ్చితంగా Pawan kalyan మనం అధిక స్థానాలు ఎన్నికల్లో గెలవకపోతే, చెప్పుకోదగినన్ని సీట్లలో మనం రాకపోతే పార్టీ అస్తిత్వం అనేది ఉండదు, పార్టీ నాయకత్వానికి కూడా ఆ మాటకు కూడా తూకం ఉండదని ఒక ఖచ్చితమైన అభిప్రాయంతో ఎన్ని సీట్లు ఎవరు నిలబడతారు అన్నదానికంటే కూడా మనం శాసనసభలో ప్రవేశించాలి. మీకు గుర్తుంది కదా, చాలాసార్లు ఆయన చెప్తుండేవాడు, we are going to enter the state assembly, ప్రవేశించబోతున్నాం, స్థానాలు తెచ్చుకోబోతున్నాం అని. కాబట్టి janasena ఒక పొటెన్షియల్ పొలిటికల్ పార్టీగా, అంటే భవిష్యత్ ప్రభావం చూపగలిగిన రాజకీయ శక్తిగా ఎదగాలి అంటే శాసనసభ ప్రాతినిధ్యం ఉండాలి అని. అది గణనీయంగానే ఇరవై ఒక్క స్థానాలు ఇంతకుముందు ఎవరికి ఏ ప్రాంతీయ పార్టీకి రాలేదు, పాలక పార్టీలకు తప్ప.
అవును.
ఓట్ల శాతం కూడా బాగానే వచ్చింది, తెచ్చుకున్నారు. కానీ తదుపరి అడుగు ఎలా వేస్తారు? ఇలాగే ఎప్పుడూ chandrababu ఫాలోయర్లము, రాముడు వెంట లక్ష్మణుడు అన్నట్టుగా ఉంటేనేమో ఒక స్వతంత్ర శక్తిగా మనం ఎలా ఎదుగుతాము?
అవును.
ఇది కాకుండా రాజకీయాలే కాకుండా సామాజిక వైరుధ్యం కూడా ఉంది. తెలుగుదేశం పునాది వేరు, why Janasena పునాది వేరు, చెప్పినా చెప్పకపోయినా.
అవును. అవును.
వీళ్ళు తెలుగుదేశం పార్టీకి ఒక్కసారి రెండు వేల పద్నాలుగులో ఒక్కసారి ఓటేశారు, ఒక్కసారి chandrababu వచ్చాడు, అంతే కదా.
అవును. అవును.
పంతొమ్మిదిలో వేయలేదు, ఓడిపోయారు.
ఎవరి కాళ్ళు ఎవరి కాళ్ళు పోటీ చేశారు.
ఎవరికి వాళ్ళు పోటీ చేశారు, ఓడిపోయారు, వాళ్ళు అటే వేశారు. సో ఇప్పుడు కూడా ఆ ప్రశ్న వస్తుంది, మరి Pawan నిర్ణయం మీద అవన్నీ ఆధారపడి ఉంటాయి.
ఇందాక మీరు అన్నట్టు సార్, Pawan kalyan గారికి గౌరవాన్ని తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఇస్తున్నమాట వాస్తవం. అయితే ఒక నాయకుడికి మాత్రమే గౌరవం ప్రాధాన్యత ఇస్తే సరిపోతుందా? జిల్లా స్థాయిలో ఉన్నటువంటి janasena నాయకులకి, నియోజకవర్గాల్లో ఉన్న janasena ఇన్ఛార్జీలకి వాళ్ళకి గౌరవం, మర్యాద, ప్రాధాన్యత వారికి ఇవ్వాల్సిన అవసరం లేదా అనే ప్రశ్నలు ఉత్పన్నం అవుతున్నటువంటి తరుణంలో మరి దానికి ఏం చెప్తారు?
అంటే రాజకీయంగా వాళ్ళ మధ్య ఒక కూటమిలో పొందిక, ఎవరెక్కడ ఏం చేయాలి, ఆ స్ట్రక్చర్ వేరు. ఉదాహరణకు నాకు బాగా తెలుసు, కేరళలోనో బెంగాల్లోనో ఎల్డిఎఫ్ ఎల్ఎఫ్ అని ఉన్నప్పుడు అది ఎలా నిర్ణయాలు తీసుకోవాలి, ఎవరు ప్రకటించాలి, దీని అంతటికి ఒక వ్యవస్థ ఉంటుంది, దానికి ఒక కన్వీనర్ ఉంటారు.
అవును.
ఇక్కడ ఎప్పుడైనా లెజిస్లేచర్ పార్టీగా కూర్చోవడం తప్ప అసలు అట్లాంటి స్ట్రక్చర్ ఏమీ లేదు పెద్దగా. ఇంకా రెండోది మీరు అంటారు కదా, chandrababu Pawan kalyan బొమ్మలు రెండు పెట్టమని చెప్పారు, బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది, అడ్వర్టైజ్మెంట్స్లో కూడా అలాగే పెట్టారు. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇప్పుడు లోకేష్ బొమ్మ కూడా పెడుతున్నారు కదా,
ఇంకా ఎక్కువ ఆయనే పెడుతున్నారు.
పెడుతున్నారు కదా.
అవును
చాలా సభల్లో మొదట ఆరు నెలల పాటు ఎక్కడ చూసినా ఇద్దరు కలిసే కనిపించేవాళ్ళు.
అవును
కానీ ఈ మధ్య చాలా సభల్లో chandrababu లోకేష్ కనిపించినంతగా chandrababu Pawan kalyan కనిపించట్లేదనేది ఒక వాస్తవం.
అవును.
కాబట్టి రాజకీయాలు ఎప్పుడూ వాస్తవ బలాబలాల మీద ఆధారపడి నడుస్తాయి. తెలుగుదేశం పార్టీ ఒక నలభై ఏళ్ళ చరిత్ర కలిగిన, అనేక సార్లు పాలించిన ఒక పార్టీ అయినప్పుడు దానికి ఉన్న పునాది, దానికి ఉన్న నేపథ్యం, నాయకత్వం ఆ తేడా ఉంటుంది. అలాగే సామాజిక ఆర్థిక శక్తుల మద్దతు ఇవన్నీ Pawan kalyan కూడగట్టుకోవాలి, పెంచుకోవాలి.
అవును
ఆ విధమైన వ్యూహం ఆయన అనుసరిస్తున్నారా లేదా? ఆ విధమైన వ్యూహం అనుసరించాలంటే జనంతో అంత సంబంధాలు పెరగాలి.
అవును
మరి జనసేనతోనే సంబంధాలు, ఇప్పుడు సేనతో సేన అనేది చెప్పడం అది ఒక పార్టీతో అధ్యక్షుడని మనం ఎప్పుడు అనం కదా.
అవును.
కానీ సేనతో సేనాని కలవటం కూడా ఒక గొప్ప విషయంలాగా భావించబడే ఆ బాండింగ్ అనేది ఇంకా ఇంతవరకు అది చేయాల్సిన అవసరం చాలా ఉంది.
అంటే కార్యకర్తలకి అధినేతకి బాండింగ్ని ప్రమోట్ చేస్తున్నారు వీళ్ళు. అంటే మిగతా పార్టీల కన్నా మేము భిన్నంగా మా అధ్యక్షుడు డైరెక్ట్గా మా కార్యకర్తలతో మాట్లాడుతున్నాడు అనేటువంటి ఎపిసోడ్ ఇది.
ఇంకెవరితో మాట్లాడతారు సార్ అధ్యక్షుడు? వాళ్ళ పార్టీ కార్యకర్తలతో, వాళ్ళ నాయకులతో, వాళ్ళ ఎమ్మెల్యేలతో కాకపోతే తక్కువగా మాట్లాడడం వల్ల, జరగాల్సినంత జరగకపోవడం వల్ల దీనికి ఒక ప్రత్యేకమైన విశేషమైన ప్రాధాన్యత వచ్చింది.
<laughs>
ఈ కాలంలో chandrababu నాయుడు వంద సార్లు వీడియో కాన్ఫరెన్సులు పెట్టుంటాడు వాళ్ళ పార్టీ వాళ్ళతో, మీడియా పరంగానే, ఇవన్నీ మీడియాలో కూడా వచ్చినవే.
అవును అవును
ఎన్ని ఇంటరాక్షన్స్ జరిగి ఉంటాయి, ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తాడేపల్లిలో ఎన్నిసార్లు రకరకాల ప్రతినిధి బృందాలతో కలిసి ఉంటారు.
అవును
వాళ్ళ వాటితో పోలిస్తే Pawan kalyan పార్టీకి కేటాయించిన సమయం తక్కువే అని చెప్పాలి.
అవును.
పైగా ఆయన ఫంక్షనింగ్ పని విధానంలో కూడా అంతకుముందున్న నేపథ్యం వల్ల కావచ్చు, మనుషులు ఎక్కువ లేకపోవడం వల్ల కావచ్చు, అన్నీ తనే నిర్ణయించడం, వనరులు తనే సమకూర్చడం వల్ల కావచ్చు. కాబట్టి ఆయన ఎక్కువ సమయం ఇవ్వలేకపోయారు, అది జరగలేదు.
అవును.
అసంతృప్తి ఒకటి ఉంది. ఇప్పుడు సేనాని సమయం ఇవ్వకపోతే ఏమవుతుంది? ఇందాక నేను అన్నట్టుగా చాలామంది ఉపదళప ఉపపతులు, దళపతులు రకరకాల వాళ్ళు ఉంటారు.
సో వీళ్ళని వీళ్ళ సంఖ్య పెంచాలి కదా సార్.
వీళ్ళది అది అంతే కదా.
వీళ్ళు ఇందాక మీరు చెప్పిన లిమిటెడ్గా ముగ్గురు నలుగురు ఉన్నారు మహా అయితే, ఎమ్మెల్యేలు కూడా అంతగా జోక్యం లేదు అధిష్టానంతో.
అవును అవును
సో సంఖ్య పెంచితే, ఈ సేనాధిపతుల సంఖ్య పెంచితే ఇబ్బంది ఉండదు కదా కింద.
వీళ్ళందరినీ పెంచాలి, వాళ్ళకి బాధ్యతలు నిర్దిష్టంగా నిర్ణయించాలి. అలాగే సమర్థులై ఇంతకుముందు అనేక కారణాల వల్ల అవకాశం రాని వాళ్ళకి ఇప్పుడు అవకాశాలు ఇవ్వాలి. పని విభజన అనండి, స్పష్టత అవన్నీ కూడా రావాలి. అది అది దానంతటికీ ప్రజలతో సంబంధాలు కూడా పునాదిగా ఉండాలి. ఇదేదో పార్టీ, ఇది ఒక ప్రైవేట్ వ్యవహారమో లేకపోతే ఒక సినిమా స్క్రిప్ట్ లాంటిది కాదు కదా. ఇది ప్రజా జీవితంతో పెనవేసుకొని జరగాల్సి ఉంటుంది.
అవును.
నేను దాన ధర్మాలు చేశాను, నేను జనంలోకి వచ్చానంటే అదంతా మీ క్రే మీ కిందకి వెళ్ళిపోతుంది, పవర్ స్టారు Pawan kalyan దాని కిందకి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ మెకానిజం, ఈ యంత్రాంగాన్ని అలాగే వినేటటువంటి పద్ధతిని ఎలా తయారు చేస్తారు, దీని మీద చాలా అసంతృప్తి కూడా ఉంది నాకు ఉన్నది.
హ్మ్.
దీన్ని బట్టి నేను చెప్పగలుగుతాను. ఇది తగినంతగా వినడం అన్నది ప్రజావాణి అని పెట్టారు కదా, మరి ప్రజావాణి వినడానికి అంత ప్రాధాన్యత ఇచ్చినప్పుడు పార్టీ వాణి వినడానికి ఇంకెంత ప్రాధాన్యత ఇవ్వాలి?
హ్మ్. అవును.
సో ఈ స్ట్రక్చరల్ అరేంజ్మెంట్, వ్యవస్థాగత ఏర్పాటు విశాఖ సమావేశం ద్వారా పటిష్టం అయితే అది చాలా మంచిది.
హ్మ్.
లేకపోతే ఇంకోటి ఏమవుతుందంటే పొడుగు చేతల పందేరం అని నోరున్నోళ్ళు, బలం ఉన్నోళ్ళు, లేదా వేరే పార్టీల్లోంచి వచ్చి అప్పుడు ఆ సమయంలో అకామిడేట్ అయిన వాళ్ళు వాళ్ళందరూ మాట్లాడతారు.
అవును.
ఒక ఒక సీనియర్ జనసేన నాయకుడు అన్నారు కూడా, సరే ఇప్పుడున్న ఇరవై ఒక్క మందిని పూర్తి మా వాళ్ళు, లేకపోతే మా పద్ధతి ఇలాగే ఉంటుంది అనుకోకండి, ఆ రోజున మేము అనేక కారణాల వల్ల
హ్మ్. సడన్గా నిర్ణయాలు తీసుకొని
తీసుకోవడం వల్ల, అప్పటికప్పుడు దొరకపోవడం వల్ల, వనరుల కొరత వల్ల, లేదా తెలుగుదేశం chandrababu మీద గౌరవం వల్ల, ఒత్తిడి వల్ల దొరికిన వాళ్ళని చాలామందిని మేము అన్నది ఓకే. అది ఒక విధంగా జనసేనకు ప్రతిబంధకం కదా.
అవును.
Pawan kalyan స్వయంగా పిలిచి Pawan kalyan స్వయంగా పిలిచిన బాల్ ఆయన ఎవరు బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి ఆయన పరిస్థితే స్పష్టంగా ప్రత్యక్షంగా పాల్గొనేది లేనప్పుడు, లేకపోతే స్థానిక తెలుగుదేశం నాయకులు అంటున్నప్పుడు ఇది ఇతర చోట్ల ఎలా వస్తుంది? మీరు విశాఖలో కూడా మీరు చూస్తే ఆ యాదవ్ ఒక ఆయన మీద సాక్షాత్
కానీ ఇవన్నీ సెటరేట్ చేసుకుంటున్నారు. వంశీకృష్ణ యాదవ్ ఎమ్మెల్యేనా మీరు అనేది?
కాదు ఇంకొక ఆయన పార్టీ నాయకుడు ఒక ఆయన ఉన్నాడు. అదే ఈ ఇళ్ళ భూములు వీటి మీద ఆయన చేసిన దానికి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు నిరసన తెలిపి దీని మీద దర్యాప్తు జరిపించండి అని కూడా అడగటం కూడా తెలుసు.
Okay.
ఆ తర్వాత Murthy Murthy Yadav Corporator corporator ఆయన తర్వాత లేదు నేను ఎవరిని అనలేదు అని కూడా వివరణ ఇచ్చారు.
Murthy Yadav corporator, Janasena corporator.
కాబట్టి ఇలాంటివి ఇందాక మీరు చెప్పినలాంటి పొరపచ్చాలనండి, అవగాహన లేకపోవటం కూడా ఒక సమస్యగా. పిఠాపురంలోనే వచ్చాయి కదా ఆ మాటకు వస్తే.
అవును.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి సమస్య పిఠాపురంలో వస్తే నాగబాబు అందరూ అక్కడికి వెళ్ళి నాగబాబు నాదెండ్లో ప పరిష్కారం చేసిన పరిస్థితి.
అవును.
ఎస్.